నిశ్చయంగా ముందుగతి రానే వచ్చును. నీ ఆశ భంగం కానేరదు. ప్రియమైన దేవుని ప్రజలారా, నీవు కలలు కన్నావు, ప్రార్థించావు, ఆశించావు, కానీ ఎప్పటికి జరుగుతుందో తెలియక కొన్నిసార్లు నీ హృదయం విరిగిపోయిందేమో. కానీ విను, దేవుని వాక్యం ఏమంటుందో తెలుసా? మీరు ధైర్యాన్ని వదులుకోవద్దు, దానికి గొప్ప ప్రతిఫలం వస్తుంది. నీకు నిశ్చయంగా ముందు గతి రాబోతుంది. నీ ఆశ భంగం కాదు. దేవుడు ఆలస్యం చేయొచ్చు, కానీ నిర్లక్ష్యం చేయడు. నీవు నమ్మిన దేవుడు నిన్ను విడవడు, ఒంటరిగా వదిలిపెట్టడు. నిన్ను ఆశీర్వదించడానికి, నీ కన్నీళ్లకు ప్రతిఫలం ఇవ్వడానికి, నీ ప్రార్థనకు సమాధానం ఇవ్వడానికి దేవుడు ముందుగానే నడిచి వస్తున్నాడు. ఈరోజు ధైర్యంగా నిలుచు. నీ ఆశ నెరవేరే సమయం సమీపంలో ఉంది. దేవుని శాంతి నీతో ఉండునుగాక.